తెలంగాణపై భానుడు నిప్పులు చెరుగుతున్నాడు. సూర్యుడి బగబగలకు ప్రజలు అల్లాడిపోతున్నారు. ఒకవైపు అధిక ఉష్ణోగ్రతలు, మరోవైపు వడగాల్పులతో జనం అల్లాడిపోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో గరిష్ట స్థాయిలో ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. జగిత్యాల, నల్గొండ జిల్లాలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. భానుడి ఉగ్రరూపానికి రాష్ట్రం నిప్పుల కొలిమిని తలపిస్తోంది. ఎనిమిది జిల్లాల్లో నలభై ఐదు పాయింట్ ఐదుకు పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై మూడు పాయింట్ రెండు డిగ్రీలు దాటాయి. తీవ్రమైన వడగాల్పుల ప్రభావానికి జనం ఉక్కిరి బిక్కిరి అయ్యారు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లోనూ ఎండవేడిమి తీవ్రంగా ఇబ్బందులు పెట్టింది. ఉదయం తొమ్మిది గంటల నుంచి భానుడి ఉగ్రరూపాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఏప్రిల్లోనే ఎండల తీవ్రత ఇలా ఉంటే మే నెలలో పరిస్థితి ఏ విధంగా ఉంటుందోనని ప్రజలు భయపడుతున్నారు. మే నెలలో ఉష్ణోగ్రతలు నలభై ఎనిమిది నుంచి నలభై తొమ్మిది వరకు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. రాష్ట్రంలో ఎండలకు తోడు వడగాల్పుల తీవ్రత అధికంగా ఉంటుంది. రెండు రోజులుగా తీవ్రమైన వడగాల్పులు వీచాయి. మరో ఐదు రోజుల పాటు వడగాల్పుల తీవ్రత అధికంగా ఉంటుందని వాతావరణ శాఖ ప్రకటించింది. పలు జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. మరో రెండు రోజుల పాటు నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, ములుగు, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి జిల్లాల్లో వడగాల్పులు వీస్తాయని తెలిపింది. మే మూడవ తేదీన నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట్, జోగులాంబ, గద్వాల్ జిల్లాలో వడగాల్పులు వీస్తాయని పేర్కొంది. మే నాలుగో తేదీన ఆదిలాబాద్, కుమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ జిల్లాలో వడగాల్పులు వీచే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఐదో తేదీన ఆదిలాబాద్, కుమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, సిద్దిపేట్, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లాలో అక్కడక్కడ వీచే అవకాశం ఉన్నట్లు వెల్లడించింది. కాబట్టి ప్రజలారా గుర్తుంచుకోండి, మీరు అత్యవసరమైతేనే బయటికి వెళ్ళండి. ఒకవేళ అర్జెంట్ పనులుంటే ఉదయమే పూర్తి చేసుకోండి, లేదా సాయంత్రం అయినా చేసుకోండి. అంతే తప్ప మధ్యాహ్నం పూట బయటికి మాత్రం వెళ్ళకండి.